జై శ్రీమన్నారాయణ అండి. నా పేరు కందాల విజయ్ కుమార్ ఆచార్యులు. ఈరోజు మనము మృగశిర నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ మృగశిర నక్షత్రము వృషభ రాశిలో రెండు పాదాలు, మిథున రాశిలో రెండు పాదాలు ఉంటుంది. ఈ మృగశిర నక్షత్రానికి అధిపతి కుజుడు. ఈ మృగశిర నక్షత్రంలో పుట్టినటువంటి వారు ఎలా ఉంటారు అనేటువంటి దాన్ని మనం తెలుసుకుందాం. ఈ మృగశిర నక్షత్రంలో పుట్టినటువంటి వారు భయం ఉంటుంది, మరియు ధనం మీద ఆశ ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటారు, కష్టజీవి అని చెప్పవచ్చును. తండ్రి దగ్గర ఉండలేకపోతాడు, తండ్రి చేసేటువంటి పనులు విమర్శిస్తూ ఉంటాడు. అలాగే ఉద్రేకం ఎక్కువగా ఉంటుంది, తొందరగా వచ్చేస్తుంది ఉద్రేకం. మరియు అలాగే ఉల్లాసంగా కూడా ఉంటారు. అలాగే విజయం సాధిస్తూ ఉంటారు. అలాగే లెక్కలు చేయడంలో మృదువుగా ఉంటారు. అలాగే విషయ అవగాహన ఎక్కువగా ఉంటుంది. తొందరగా నిద్రలేస్తూ ఉంటాడు. మంచి నడవడిక కలిగి ఉంటారు. అధిక కామాలు కలిగి ఉంటాయి. నిలకల నిలకడలేని పరిస్థితి, కఠినమైన చూపు కలిగి ఉంటారు. మోసపు మాటలు ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు అలాగే పొగ తాగటము, మత్తు ద్రవ్యాలకు బానిస కావడము, మగవాళ్ళైతే పరస్త్రీ ఆశ కలిగినటువంటి వాళ్ళు, నేర్పుగా మాట్లాడేటువంటి వాళ్ళు, ఆవేశపరుడు, స్త్రీలోపుడు అని కూడా చెప్పవచ్చును. ఈ మృగశిరా నక్షత్రంలో పుట్టినటువంటి వారి ఆకారం ఎలా ఉంటుంది అని అంటే కొద్దిపాటి చామన ఛాయ కలిగి ఉంటారు, దృఢమైన శరీరం కలిగి ఉంటారు, సన్నని కాళ్ళుంటాయి, పొడవైన చేతులు ఉంటాయి. ఈ మొదటి మృగశిర మొదటి పాదంలో పుట్టినటువంటి వారు త్వరిత కోపం కలిగి ఉంటారు, శత్రువులపై జయం కలిగి జయం సాధిస్తూ ఉంటారు. డబ్బు కలిగినటువంటి వారు, డబ్బు పైన ఆశ కలిగినటువంటి వారు అని చెప్పవచ్చు. ఇక మృగశిర రెండవ పాదంలో పుట్టినటువంటి వారు శృంగార కార్యకలాపాలంటే ఇష్టం ఎక్కువగా ఉంటుంది.
మితకోపి అని చెప్పవచ్చు. ఎంత కోపం కావాలనో అంతే వస్తుంది. అసూయపరుడు, ఒకరిని చూస్తే ఓర్చుకోలేనటువంటి తత్వం కలిగినటువంటి వారు. ఇక ఈ మృగశిర మూడో పాదంలో పుట్టినటువంటి వారు వీళ్ళు చాలా తెలివిగలవారు. దేవుడంటే చాలా భయం ఉంటుంది, భయపడుతూ ఉంటాడు, దైవభక్తి ఎక్కువ అని చెప్పవచ్చు. ఇక మృగశిర నాలుగవ పాదంలో పుట్టినటువంటి వారు తెలివిగలవాడు, సులభంగా ప్రేరేపించబడతాడు, ఉద్రేకపరుడు, చాలా తెలివితో మాట్లాడేటువంటి శక్తి కలిగినటువంటి వాడు, తెలివితో పనులు చేసేటువంటి వాడు. ఇదండి మృగశిర నక్షత్రం వారి లక్షణాలు. మరియు మరొక నక్షత్రంతో మీ ముందుకు వస్తాను. జై శ్రీమన్నారాయణ. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. జై శ్రీమన్నారాయణ.